హాయ్ సార్, మీ యొక్క స్టార్ట్అప్ ప్లానింగ్ ఏంటి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు
యాక్చువల్ మా స్టార్ట్అప్ ప్లానింగ్ ఏంటంటే డిజిటల్ గురుకులం అనేది మా ప్లానింగ్. సో డిజిటల్ గురుకులంలో వన్ ఆఫ్ the part ఏంటంటే ఓస్లేట్ డివైజెస్. ఈ ఓస్లేట్ డివైజెస్ ఎలా అంటే నార్మల్ డివైజెస్ పోల్చుకుంటే ఐప్యాడ్ కానీ సామ్సంగ్ డివైస్ పోల్చుకుంటే వాటిలో బ్లూరే ఉంటుంది. దానివల్ల స్టూడెంట్స్ ఎక్కువ లెర్నింగ్ చేయలేరు, అంటే వాళ్ళకి ఐ ఇంపాక్ట్ అవుతుంది. సో మన డివైస్ వచ్చేటప్పటికి ఇంక్ బేస్డ్ డివైస్, దీని మీద మనం సొల్యూషన్ డెవలప్ చేస్తున్నాం అనమాట. ఇది హ్యాండ్ రైటింగ్ బేస్డ్ డివైస్. మీరు చూస్తే కనుక మీరు హ్యాండ్ రైటింగ్ రాసుకోవచ్చు. సో the hand writing రాసిన ప్రతి నోట్బుక్, ప్రతి క్లాస్ వర్క్, హోంవర్క్ కూడా మేము ఎవాల్యూట్ చేస్తాం. ఎవాల్యూట్ చేసి టీచర్స్కి ప్రాపర్ ఇన్సైట్స్ ఇస్తాం. ఆ, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఎక్కడ హోంవర్క్ కంప్లీట్ చేస్తారా లేదా. దీనివల్ల ఈ- దీనివల్ల టీచర్కి ప్రాపర్ ఇన్సైట్స్ ఎవ్రీ స్టూడెంట్ మీద వస్తుంది అనమాట. సో ఆవిడ టీచర్ కాన్సన్ట్రేట్ చేయడానికి ఉంటుంది అనమాట. ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి, ఎవరిని సెగ్రిగేట్ చేయడానికి, స్టూడెంట్ సెగ్రిగేట్ చేయడానికి ఉంటుంది. అంతేకాకుండా personalize work sheets, personalize homework ఇవ్వడానికి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది.
సార్? చూపిస్తారు?
ఓకే, వర్క్ షీట్స్ ఎలా జనరేట్ అవుతాయి? సో వర్క్ షీట్స్ ఎలా ఉంటుంది మనకి. ఈ వర్క్ షీట్స్ మనం సిస్టమ్ ఆటోమేటిక్గా ఎవాల్యూట్ చేసి మళ్ళీ ఈ వర్క్ షీట్ రాంగ్స్ ఉన్నా, స్కోర్ రాంగ్స్ ఉన్నా కూడా చెప్తుంది. దీని మీద కాన్సెప్ట్ మీద గ్రిప్ వచ్చేంత వరకు కూడా మల్టిపుల్ వర్క్ షీట్స్ జనరేట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఇది కంప్లీట్ గా స్క్రీన్ ఓకే. దీనికి అంటే ఛార్జింగ్ ఎలాగండి?
ఛార్జింగ్ వచ్చి వన్స్ ఇది ట్వెల్వ్ డేస్ ఛార్జింగ్.
డ్యూరబిలిటీ
ఒకసారి ఛార్జ్ ఛార్జ్ చేస్తే ట్వెల్వ్ డేస్ దాకా మనం ఛార్జ్ చేయాల్సిన అవసరం,
ట్వెల్వ్ ట్వెల్వ్ డేస్ వరకు ఇంకా మనం ఎటువంటి ఛార్జింగ్ అవసరం లేదు.
ఛార్జింగ్ అవసరం లేదు. ఇక
దీంట్లో ఏమన్నా మరి ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్స్ అండ్ ట్యాబ్స్ ఏమైనా ప్రొవైడ్ చేసిన స్టూడెంట్స్ కి వాళ్ళు గేమ్స్ బయటకు వెళ్ళి ఐఓటీ ఏదో యాడ్ చేసుకొని గేమ్స్ ఎక్కించుకుంటున్నారు.
మెయిన్ గేమ్స్ అసలు గేమ్స్కి అవకాశం లేదు.
దీంట్లో గేమ్స్ కి ఏమన్నా అవకాశం ఉందా?
యాక్చువల్గా ఈ డిస్ప్లే ఏదైతే ఉందో ఆ డిస్ప్లే గేమ్స్కి సపోర్ట్ చేయదు. గేమ్స్కి హై ఎండ్ డిస్ప్లే ఉన్నాయి కావాలన్నమాట. ఇది పర్టికులర్గా స్టూడెంట్స్ కోసం డిజైన్ చేసింది కాబట్టి వాళ్ళకి ఇది లో లో రిఫ్రెష్ రేట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ గేమ్స్ ఇన్స్టాల్ చేసుకున్న సరే వాళ్ళు హెసిటేట్ అవుతారు దాన్ని వాడటానికి. అండ్ వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే మెయిన్ ఇది డిస్ట్రాక్షన్ ఫ్రీ అనమాట. సో మన కిడ్కి మనం ఇది ఇచ్చిన చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉండదు. వాళ్ళు ఏం కంటెంట్ చూస్తున్నారు, లేకపోతే ఏమి ట్యాబ్ మిస్యూజ్ చేస్తున్నారా ఏంటి. సో ఈ ట్యాబ్ మొత్తం కూడా brain storming games related games అన్ని, లాజిక్ అంటే కాగ్నిటివ్ థింకింగ్ గేమ్స్ అన్ని కూడా మనం డెవలప్ చేద్దాం ప్లానింగ్ లో ఉన్నాం. సో ఇది ఇనిషియల్ ఫేజ్ లో ఉన్నాం. మేము ప్రస్తుతానికి ఎంవీపీ అయితే చేసాం. ఆ ఎంవీపీ ఈ ఎగ్జామ్ ప్యాడ్ అని చెప్పేసి ఒక ఫ్యూచర్ని మేము ఎంవీపీ కింద లాంచ్ చేసాం. దీనివల్ల ఏంటంటే ఒక ఎగ్జామ్ ల్యాబ్ లాగా ఒక స్కూల్లో కండక్ట్ పెట్టుకోవచ్చు. ఆ ఎగ్జామ్ ల్యాబ్ వాళ్ళు ఎన్ని ఎగ్జామ్స్ కావాలంటే అన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుని ఆ ఎగ్జామ్స్ బేస్ చేసుకుని వాళ్ళకి వచ్చిన ఇన్సైట్స్ బట్టి వాళ్ళ స్టూడెంట్ని ఇంప్రూవ్ అయ్యేట్లాగా చేసుకోవచ్చు.
అంటే దీంట్లో మీకు మీరు అగ్రికల్చర్ ఎందుకు ఇంక్లూడ్ చేయలేరు?
అగ్రికల్చర్ని ఇంక్లూడ్ చేయలేదంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే యాక్చువల్గా నా టార్గెట్ ఏంటంటే పర్సనలైజ్ లెర్నింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నేచర్తో సంబంధం అయ్యింది, నేచర్ని చూపిస్తూ తన అబ్జర్వేషన్ని ఇంప్రూవ్ చేయాలి. అబ్జర్వేషన్ కానీ నెక్స్ట్ ఫ్యూచర్లో వాడికి అంటే మన చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అన్న విషయాన్ని గ్రహించగలగాలి, దాని నుంచి ఆపర్చునిటీ తెచ్చుకోవాలి. ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఎప్పుడు స్టాటిక్ స్టాటిక్ థింగ్ ఉంటుంది, దాన్ని పర్సనలైజ్ తనకు అర్థమయ్యే తన ఫ్రెండ్ బాలు ఉన్నారు, ఒకరు రవి ఉన్నారు, బాలుకి రవికి ఇంక్లూడ్ చేస్తున్నట్టు క్వశ్చన్ జనరేట్ చేయాలి. లేకపోతే తన తన ముందు తన తన ఎదురుగుండా ఒక తులసి తులసి చెట్టు ఉంది, తులసి చెట్టుతో ఉన్న ఔషధం ఏంటో తెలుసుకోగలగాలి. సో తన ముందు ఉన్న అబ్జర్వేషన్ చేయగలగాలి. అది టెక్స్ట్ బుక్ లో అంతా స్టాటిక్గా ఉంటుంది కాబట్టి అది అంత డీటెయిల్గా చెప్పలేదు. కానీ మనం జనరేటివ్ జనరేటివ్ కంటెంట్ వల్ల ఏం చెప్పొచ్చు అంటే తనకంతా కూడా తన ముందు ఏమున్నాయని కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ప్రాజెక్ట్ వర్క్ కింద కానీ ప్రాజెక్ట్ కింద కానీ ఇదంతా. సో దానివల్ల ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాటితో నేచర్తో కనెక్ట్ అవుతారు. సో నేచర్తో కనెక్ట్ అయ్యారంటే అల్టిమేట్గా దానికి అగ్రికల్చర్ గురించి కూడా తెలుస్తుంది value.
Okay, thank you.